హాయ్ అండి, welcome to Maruthi terrace gardening. చూడండి, మా టెర్రస్ గార్డెన్లో గుర్రపు డెక్క చెట్టు పూలు వచ్చినాయండి. చూడండి ఎంత బాగున్నాయో. మధ్యలో మన నెమలి పింఛంలాగా ఒక్క రెబ్బకే ఉంటాయండి. ఈ పెటల్స్ ఉన్నాయి, ఆరు పెటల్స్ ఉంటాయి. ఆరు పెటల్స్ ఒక్క పెటల్కే ఇట్లా సేమ్ మన నెమలి పింఛంలాగా వస్తుంది పువ్వు. చాలా అందంగా ఉంటుందండి. మనకి ఇవి పూలు పూసేంత వరకు కూడా తెలియదండి ఇవి మొగ్గలు అని. ఒకేసారి మొగ్గలు పూలు బయటకు వచ్చేస్తాయండి అంతే. చాలా బాగుంటాయండి పూలు. నేను దీన్ని మన ఐదు లీటర్ల పెయింట్ డబ్బా ఉంటుంది చూడండి, అందులోనే పెట్టానండి.